Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నిన్న నైట్ ఇచ్చిందనమాట కస్టమర్ ఈ రెండు బ్లౌజులు కూడా. ఇంకా నార్మల్ బ్లౌజులు, లైనింగ్ ఏమీ లేదు, ఇంకా ప్లెయిన్గా కుట్టేసేయాలి. రెండు కూడా ఒకటే సైజు కావడంతో అయితే ఇంకా నేనైతే ఇంకా కటింగ్ అయితే చేసుకుందాము అని చెప్పి ఒకదానిపైన ఒకటి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయి, కట్ చేసుకుని అయితే పెట్టేసుకున్నా. అవి మళ్ళీ ఇవి రెండు కూడా ఇంకా నాలుగు మొత్తం కూడా ఇంకొకటే రోజులో స్టిచ్చింగ్ అయితే చేద్దాము అన్నట్టుగానైతే ఇవైతే ఇంకా ఫస్ట్ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎమ్మింగ్ పని ఏమీ లేదు, ఎమ్మింగ్ అయితే ఆమెనే చేసుకుంటానైతే చెప్పింది. సరే అని చెప్పి అయితే ఇంకా ఫాస్ట్గానైతే ఇంకా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసి తనకి ఇచ్చేస్తే ఇంకా ఆమె ఎమ్మింగ్ అయితే చేసుకుంటుందంట. ఇంకా ఆమె ఊరెళ్ళే పని ఉందంట, దానికోసం అని చెప్పి అయితే ఇంకా తొందరగా ఇమ్మని చెప్పింది. సరే అని ఫస్ట్ అయితే ఇవి ఇంకా కటింగ్ చేసుకొని ఇవి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఆ రెండు బ్లౌజులు తర్వాత కుట్టుకోవచ్చు అన్నట్టుగానైతే ఇవైతే ఇంకా ఫస్ట్ అయితే ముందరనైతే పెట్టేసుకున్నాను అనమాట. అయితే నా దగ్గరికి ఒక కస్టమర్ అయితే వచ్చిందనమాట, బట్టలు తీసుకొని స్టిచ్చింగ్ కోసము అని చెప్పి తీసుకొని వచ్చి ఇచ్చిందనమాట. ఇంకా అన్నీ కూడా అర్జెంటుగా కావాలని అయితే అన్నది. ఇప్పుడైతే మనకు సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ఎక్కువ బట్టలు ఉంటాయి కదా కుట్టడానికి, ప్రతి ఒక్కరికి కూడా ఇంకా అర్జెంటే ఉంటుంది, ఖచ్చితంగా అందరికీ కూడా కుట్టియాలి కదా అని చెప్పి అయితే నేనైతే అదే విషయం అయితే ఆమెకు చెప్పిన ఉంటాను అనమాట. అందులో ఆమె రెండు పట్టు చీరల బ్లౌజులు మాత్రమే ఉన్నాయి, ఇంకా అన్నీ కూడా డైలీ యూజీ అనమాట. ఇంకా డైలీ యూజీ ఎక్కువ ఉన్నవి, డైలీ యూజీ ఎక్కువ ఏం అర్జెంట్ ఉండే కదా అక్క, మీకు ఫస్ట్ ఈ పండగకి ఏవైతే కావాలనుకుంటుర్రో అవి మాత్రమే స్టిచ్చింగ్ అయితే చేసిస్తా, ఇంకా తర్వాత నేను ఇంకా ఈ డైలీ యూజీ అయితే స్టిచ్చింగ్ అయితే చేసిస్తానైతే చెప్పిన ఉంటాను అనమాట. లేదు నాకు అవన్నీ అర్జెంటే అన్నీ కుట్టి అనేసి అయితే చెప్తుందనమాట. సరే తీ అని చెప్పి అయితే ఇంకా నేనేమనుకున్నంటే ఇంకా అన్నీ అర్జెంట్ అంటుంది కదా మరి ఇంకా సరే అనేసి తీసుకొని అడ్వాన్స్ అయితే అడిగిన ఉంటానన్నమాట. ఎందుకంటే మీరు అన్నీ అర్జెంట్ అంటారు కాబట్టి నేను అన్నీ గుట్టిచ్చేసి ఇస్తా, మీరు అర్జెంట్ అడ్వాన్స్ అయితే కొంచెం ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మధ్యనైతే ఎవరైనా బట్టలు స్టిచ్చింగ్ కోసము ఇచ్చి ఇంకా అన్నీ అర్జెంటుగా అర్జెంటు అనేసి అయితే గుట్టించుకుంటుర్రు పోతుర్రు, మళ్ళీ ఇంకా పైసలు కూడా సరిగా ఎవరు ఇస్తలేరు అనమాట. ఇంకా మళ్ళీ మేము ఫోన్ చేసి అడిగితే ఇంకా కొన్ని రోజులకైతే ఇస్తురు, ఐదారు రోజులు అంటే ఏమో అనుకోవచ్చు, కానీ వారం రోజులు అంటే ఏమో అనుకోవచ్చు, ఇంచుమించు ఇంకా నెలలు నెలలు అయితే చేస్తుర్రు అనమాట. ఇంకా అట్లా చేయడం వల్ల నాకైతే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఒకటేసారి ఎక్కువ బట్టలు ఇస్తే ఇంకా ఎక్కువ బిల్లు వస్తుంది కదా అన్న ఆశతోటి మేము పళ్ళు పక్కన పెట్టుకొని అయినా సరే స్టిచ్చింగ్ చేస్తే ఇంకా వీళ్ళు ఏం చేస్తుర్రు అంటే ఇంకా పైసలు ఇవ్వకుండా సగం ఇచ్చి సగం కూడా ఇస్తలేరు కొంతమంది అయితే, ఏదో కొంచెం ఒక రెండు వందలు మూడు వందలు చేతిలో పెట్టి ఇంకా అవన్నీ కూడా తర్వాత ఇస్తాము అన్నట్టుగానే అయితే అంటారు. సరే తీ ఇంకా మోమాటానికి మనం ఇచ్చేసి ఇంకా తర్వాత మేమే బాధపడాల్సి వస్తుంది అనమాట. అట్లా అయిపోతుంది సిచ్యువేషన్. మీరు ఏమనుకోకుండా ఫస్ట్ ఒక ఐదు వందలు అయితే అడ్వాన్స్ ఇవ్వండి అని అయితే విషయం అయితే చెప్పిన ఉంటానమాట. ఇంకా సరే అని చెప్పి అయితే నాకైతే అడ్వాన్స్ ఐదు వందలు ఏమి ఇవ్వలేదు, కానీ ఒక రెండు వందలు అయితే ఇచ్చింది. పర్లేదు ఇంకా రెండు వందలు అయితే ఇచ్చింది కదా అన్నట్టుగానైతే తీసుకుని ఉంటానన్నమాట. ఇంక ఈ విషయం కూడా చెప్పినుంటే ఇప్పటి నుంచి నేనైతే ఎవ్వరికీ కూడా ఉద్ధరణ అయితే ఇస్తలేదు, ఎందుకంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి అట్లా ఇవ్వడం వల్ల. ఇంకా అట్లా అని చెప్పి అయితే మీ దగ్గర కూడా నేను అట్లనే తీసుకుంటున్నా, ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరి దగ్గర కూడా అట్లనే తీసుకుంటా అమౌంట్ అనేసి అయితే చెప్పినుంటే అనమాట. ఇంకా సరే అని అయితే అన్నదనమాట. అంటే ఇంకా మన దగ్గరికి ఒక రెండు మూడు సార్లు మాత్రమే వచ్చింది. ఆమెనైతే ఎప్పుడు పైసలకైతే అంత ఇబ్బంది ఏం పెట్టలేదు. కానీ ప్రతి కస్టమర్కు ఇచ్చినా ఇయ్యకున్న ప్రతి కస్టమర్కి అయితే ఇప్పటి నుంచి ఇదే విషయం అయితే చెప్దాము అన్నట్టుగానైతే అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను స్టార్టింగ్లో అలవాటు చేసిన తప్పే ఇది. స్టార్టింగ్లో కస్టమర్కి అలవాటు చేసిన తప్పు వల్ల ఇప్పుడు అందరూ కూడా అట్లనే చేసి తర్వాత ఇంకా పైసలు ఎక్కువ రోజులైనా కూడా ఇట్లా ఇయ్యకుండా ఏదో ఒకటి అబద్ధాలు చెప్పి మోసం చేయడం అయితే అవుతుందన్నమాట. ఇంకా అదే విషయం అయితే ఆ కస్టమర్కి చెప్తే సరేరా ఇస్తానైతే చెప్పింది. నేనైతే ఇంకా మనీ ఇచ్చిన తర్వాతనే బట్టలు ఇస్తానక్క, లేదంటే ఇయ్యను అనేది చెప్పిన గట్టిగా చెప్పేసిన అనమాట. ఎందుకంటే నాకు ఇట్లాంటి ప్రాబ్లం వస్తున్నాయి, ఒక కస్టమర్ ఇట్లా మోసం చేసింది పైసల విషయంలో అని అయితే చెప్పినుంటే ఇంకా ఆమెకు అడిగితే మంచిగా అర్థమయ్యేటట్టుగానైతే చెప్పిన. ఇంకా సరే అన్నది. మీరు కూడా ఇట్లనే చేయండి, వచ్చిన ప్రతి కస్టమర్కి ఇట్లా అర్థమయ్యేటట్టుగా చెప్పండి. ఇట్లా కస్టమర్స్ ఇట్లా చేస్తురు, కుట్టించుకుంటారు, తర్వాత ఇస్తా అంటారు, మళ్ళీ ఏదో ఒకటి చేసి ఇంకా నెలలు నెలలు చేస్తురు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. మాకు కూడా ఇంట్లో ఇబ్బంది అవుతుంది కదా, పిల్లల్ని చూసుకుంటూ బట్టలు కుట్టి మళ్ళీ ఆ పైసలు చేతికి రాకపోతే ఇబ్బంది ఉంటుంది కదా అన్న ఆలోచనతోటి మేము ఇట్లా చేస్తున్నాము అన్న విషయం అయితే మీరు కంపల్సరీగా కస్టమర్కి అయితే చెప్పాలి అనమాట. అట్లా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఇంకా పైసలు ఇవ్వడానికి అయితే ట్రై చేస్తారు. నేను అదే విషయం అయితే ఆమెకైతే చెప్పినుంటే సరే అని అయితే అన్నది. అయితే ఇంకా నిన్న నైట్ ఒక కస్టమర్ అయితే వచ్చిందనమాట. ఈ విషయం అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. ఫస్ట్ కోపం వచ్చింది, తర్వాత బాధ అనిపించింది అనమాట. అయితే కస్టమర్ అయితే వచ్చింది, ఇంకా ఒక ఆమె ఒక టైలర్ దగ్గర, మనకు తెలిసిన టైలర్ దగ్గరనే అయితే ఇంకా బట్టలు అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకుందంట. ఇంకా ఆమెకు కూడా రాఖీ పండుగ వరకల్లా మూడు బ్లౌజులు అయితే కావాలని అయితే అన్నదనమాట. అందులో ఒకటి నార్మల్ బ్లౌజు, ఇంకా రెండేమో బోట్ నెక్ బ్లౌజులు అనమాట. అవైతే స్టిచ్చింగ్ అయితే చేసి రాఖీ పండుగ వరకల్లా కావాలి అంటే సరే అని చెప్పి అయితే ఇంకా తీసుకుని ఉంటే తీసుకొని చేతిలో పట్టుకున్నా, ఓన్లీ చూసిన అంతే. ఇంకా మొత్తం కూడా తీసుకొని అయితే ఇంకా లోపలనైతే పెట్టేయలేదు. చూసిన చూసి అయితే ఫస్టే రేటు కూడా చెప్పాలి కదా, తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ చేయించిన తర్వాత రేటు చెప్తే ఏమంటారు కస్టమర్ వాళ్ళంటే, ఇంకా అంత రేటా ఇంత రేటా అని చెప్పి మనము కుట్టిన తర్వాత ఏమీ చేయలేము, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోవాల్సి అయితే తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా మనం ఎంతో కష్టపడి కుట్టినా కూడా ఇంకా తక్కువ అమౌంట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను ఏం చేసిందంటే ఇంకా ముందే అయితే కస్టమర్కి అయితే చెప్పేసిన అనమాట. బోట్ నెక్ బ్లౌజ్కు ఇంకా నేను మీరు ఏమైనా డిజైన్ అది ఇది పెట్టుకుంటే త్రీ ఫిఫ్టీ అవుతుంది. ఓన్లీ ఇంకా ముందల ఆ ఫ్రిల్స్ కట్టు, మళ్ళీ వెనకాల డ్రాప్, ఇంకా థ్రెడ్ పైపింగ్ అవన్నీ కలిపి అయితే త్రీ హండ్రెడ్ మాత్రమే అని అయితే తక్కువనే చెప్పిన, నేను ఎక్కువ ఏం చెప్పలేదు, నార్మల్గానే అయితే అనేసి అయితే చెప్పినుంటే. ఇంకా నార్మల్గా సింపుల్ డిజైన్ పెట్టమంటేనైతే ఇంకా షోల్డర్ బుగ్గ అట్లాంటివి పెట్టమంటేనైతే పెట్టిస్తా అని అయితే చెప్పినుంటే. అయితే ఆమెకంట ఆ రేట్ అంట చాలా ఎక్కువనంట. ఆమెకి ఎక్కడనో boat neck blouse only one fifty రూపీస్కే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చిర్రంట. చేసి ఇచ్చింది మొన్ననే స్టిచ్చింగ్ చేసి ఇచ్చింది, నేను ఎప్పుడు ఆమె దగ్గరనే కుట్టించుకుంటుంటే అన్న విషయం అయితే చెప్తుంది అనమాట నా దగ్గరకు వచ్చి. లేదక్క నార్మల్ బ్లౌజ్ కావచ్చు మీరు చేయించుకుంది, నార్మల్ బ్లౌజ్ దానికే వెనకాల డ్రాప్ పెట్టుకోవచ్చు, అట్లా కూడా పెట్టియమంటే పెట్టిస్తారు. అట్లా డ్రాప్ పెడితే మా అంటే ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఎక్కువ తీసుకుంటారు, అట్లా ఏముండదు దానికి కాకపోతే ఈ బోట్ నెక్ బ్లౌజ్కి కొంచెం మనకు టైం ఎక్కువ పడుతుంది, దాని వల్లనే మనము అమౌంట్ అనేది ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. టైం ఎక్కువ అంటే కటింగ్ వేరే ఉంటుంది దీనికి ప్రాసెస్ మొత్తం కూడా. నార్మల్ బ్లౌజ్ కటింగ్ ఏమో తొందర తొందరగా కటింగ్ చేసుకుంటాం, కానీ బోట్ నెక్ బ్లౌజ్ అట్లా కాదు. కటింగ్ మొత్తం కూడా షోల్డర్ దగ్గర చేంజ్ ఉంటుంది, అంతా కూడా చేంజ్ ఉంటుంది అక్క. దాని వల్లనే ఇంకా అట్లా చేసుకుంటాం. మళ్ళీ ఫ్రిల్సెస్ కట్కి ముందర కూడా కటింగ్ వేరే వస్తుంది. మళ్ళీ దీనికి థ్రెడ్ పైపింగ్ కంపల్సరీ వేస్తేనే లుక్ ఉంటుంది బోట్ నెక్ బ్లౌజ్ అని అయితే చెప్పిన ఉంటాను అనమాట. అయితే ఆమెకు చెప్పినా కానీ కూడా అదే మాట్లాడుతుంది. లేదురా నిజంగా రా, నేను ఎప్పుడు ఆమె దగ్గరనే కుట్టించుకుంటుంటే నాకు బోట్ నెక్ బ్లౌజ్ కూడా వన్ ఫిఫ్టీ తీసుకుంటుంది ఆమె అనేసి అంటుంది. మీరు ఎప్పుడు ఆమె దగ్గరనే కుట్టించుకునే వాళ్ళు, మరి ఇప్పుడు ఎందుకు వచ్చిర్రు అక్క అని అయితే చెప్పిన ఉంటాను అనమాట, అడిగిన ఉంటాను అనమాట. నేను నాకు కోపం వచ్చింది ఒకటేసారి. మా ఎన్నిసార్లు అడిగి చెప్పినా కానీ కూడా అట్లనే అంటుంది, అంతకే కుట్టుమనేసి. అయితే మరి ఎప్పుడు ఆమె దగ్గరనే కుట్టించుకునే వాళ్ళు, మరి ఇప్పుడు ఎందుకు వచ్చిర్రు నా దగ్గరికి అనేసి అంటే, ఇప్పుడు ఆమె సరిగా కుడతలేదు. అర్థమైందా? ఇప్పుడు మీకు ఒక విషయం అర్థమైందా? ఈ కస్టమర్స్ ఎట్లుంటారంటే బట్టలు కుట్టించుకుంటారు బాగానే, అన్నీ కూడా మంచిగా కుట్టించుకుంటారు, కుట్టించుకున్న రోజులు కుట్టించుకుంటారు. ఆడ బిల్లు ఎక్కువ అయిపోయేసరికి ఇంకో కస్టమర్ దగ్గరికి అయితే పోతారనమాట. ఇంకొక సారీ ఇంకో టైలర్ దగ్గరికి అయితే పోతారు. ఆ టైలర్ దగ్గరకు పోయి మరి ఆమెకు పైసలు ఇవ్వలేదు, అందుకే ఆమెకు పైసలు ఇవ్వాల్సి వస్తుంది అనేసి నేను మీ దగ్గరకు వచ్చిన విషయం మాత్రం చెప్పారు. చెప్పకుండా ఏం చెప్తారంటే, ఇన్ని రోజులు నేను ఆమె దగ్గరనే కుట్టించుకుంటుంటే కానీ ఆమె నాకు మంచిగా కుట్టలేదు, అందుకే మీ దగ్గరకు వచ్చిన, ఇంకా రేట్లు కూడా అన్నీ పెంచేస్తుంది అన్న విషయం చెప్తారు. అట్లుంటారన్నమాట కస్టమరు. అయితే ఆమె ఏం చేసిందంటే, ఎప్పుడూ ఆమె ఆమె ఆ టైలర్ ఎవరో కూడా నాకు తెలుసు, నేను పేరు చెప్పట్లేదు ఎందుకంటే ఇంకా చెప్పొద్దు అనుకుంటున్నాను కాబట్టి చెప్తలేదు. అయితే ఆ టైలర్ దగ్గర కుట్టించుకొని ఆమె నా దగ్గరకు వచ్చి ఏమంటుంది, నేను ఎప్పుడూ ఆమె దగ్గరనే కుట్టించుకుంటా కానీ ఆమె ఇంత అమౌంట్ తీసుకుంటుండే, ఇప్పుడైతే మీరు కూడా అంతనే తీసుకొని నాకు boat neck blouse one fifty రూపీస్కి కుట్టియండి అని అయితే అడుగుతుంది అనమాట. అయితే ఆమెకు నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు కదా, కుట్టుమని ఇంకా గట్టిగా అడుగుతుంది అనమాట. మామూలుగా మనము ఎక్కడికైనా పోయినప్పుడు ఇంకా వీళ్ళు రేట్లు వాళ్ళు ఎక్కువ చెప్పినప్పుడు మనకు పడనప్పుడు మనం సైలెంట్గానే అయితే వచ్చేస్తాం కదా. ఆమె అట్లా లేదనమాట. నేను రేటు చెప్పితే ఆమె అన్న రేటుకే కుట్టియ్యాలన్న అంటుంది, కుట్టియమంటుంది, కానీ ఆమె అన్న రేటుకే ఇస్తా అంటుంది. లేదక్క అంతకైతే కాదు, ఇంత అయితేనే నేను కుడతా, లేదు అంటే మాత్రం మా అంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తక్కువ చేస్తా, మీరు ఫస్ట్ టైం వచ్చిర్రు కాబట్టి ఇంతగానం రిక్వెస్ట్ చేస్తారు కాబట్టి ఓన్లీ ఒక బ్లౌజ్కి ఫిఫ్టీ రూపీస్ తగ్గిస్తా, రెండు బ్లౌజులు కలిపి ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకుంటా, ఇంకా బోట్ నెక్ బ్లౌజ్లకైనా అయితే చెప్పిన ఉంటాను అనమాట. లేదంట వన్ ఫిఫ్టీకే వన్ ఫిఫ్టీకే కుట్టాలంట బ్లౌజు. నార్మల్ బ్లౌజ్ అయితే మనం ఎట్లయితే కుడతామో బోట్ నెక్ బ్లౌజు వన్ ఫిఫ్టీకి కుట్టాలంట. నాకైతే ఇంకా చెప్పి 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 ఆ టైంలో మా బాబు ఏడుస్తుండు, ఆమె పోతలేదు. నేను ఇట్లా చెప్తేనన్నా పోతుందేమో అంటే ఆమె పోతలేదు, మా బాబు ఏడుస్తుండు. ఒకటిసారి సీరియస్ కావాల్సి వచ్చింది. సరే అక్క మీరు ఇంత చెప్తురు కదా, ఎప్పుడు ఆమె దగ్గరనే మీరు వన్ ఫిఫ్టీకి గుట్టించుకురు కదా, ఆమె దగ్గరనే గుట్టించుకోండి పొండి అనేసి అయితే ఒక మాట అన్నమాట. కోపం వచ్చింది. ఎంతసేపటి నుంచి నేను రిక్వెస్ట్ చేసి చెప్పినా కూడా ఆమెకు అర్థమైతలేదు. మళ్ళీ అందులో మా బాబు ఏడుస్తుండన్న విషయం కూడా ఆమె పట్టించుకోకుండా ఇంకా అట్లనే అడుగుతుంది అనమాట. కుట్టుమంటుంది, అదే వన్ ఫిఫ్టీ ఇస్తా అంటుంది. లేదక్క లేకపోతే నార్మల్గా కుట్టిస్తా, మీరు వన్ ఫిఫ్టీ ఇస్తా అంటారు కదా నార్మల్గా కుట్టిస్తా, బోట్ నెక్ కాకుండా నార్మల్గా పెట్టి వెనకాల డ్రాప్ పెడతా మరి అంటే కూడా లేదు, నాకు బోట్ నెక్కే కావాలి, వెనకాల కుక్సులు కావాలి, ముందరికి ఫ్రిల్స్ కట్ కావాలి, థ్రెడ్ పి థ్రెడ్ పైపింగ్ కావాలి, అన్నీ కావాలి, ఓన్లీ వన్ ఫిఫ్టీ ఇస్తా అంటుంది. నాకైతే పిచ్చి కోపం వచ్చి, సరే అక్క మీరు ఇందాకే ఇంతకు ముందుకు ఇప్పటివరకు ఎక్కడ కుట్టించుకుర్రో వాళ్ళ దగ్గరనే కుట్టించుకోండి, నాకు కూడా వేరే బట్టలు ఉన్నాయి చాలా, అన్నీ ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా బిజీ బిజీ అయిపోయింది, నా తోటి కాదు, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ కుట్టించుకోండి అని అయితే చెప్పిన. కస్టమర్ కొంచెం టాలెంట్ చూపెట్టబోయింది అనమాట నా మీద. ఈమెకు ఇట్లా చెప్తే ఇంకా ఆమె అట్లా కుట్టింది అంటే ఈమె కూడా అట్లనే కుడుతుంది అన్నట్టుగానైతే టాలెంట్ అయితే చూపియబోయింది. ఎందుకంటే మనం పైన ఉంటాం కదా, ఈమెకు గిరాకీ తక్కువ వస్తుందేమో అన్న ఆలోచనతో అయితే ఆమె అట్లా చేయబోయింది అనమాట. ఇంకా నాకైతే అది నచ్చలేదు. నచ్చక ఇంకా కాదు అని అయితే గట్టిగా చెప్పేసి ఇంకా ఆమెనైతే ఇంకా పంపించేసిన అనమాట. కానీ ఇంకా ఆమె పోయిన తర్వాతనైతే కొంచెం సేపు అయితే నేను ఆలోచించింటి, ఎందుకు వీళ్ళు ఇట్లా చేశారు అంటే నా దగ్గరికి ఇప్పటివరకు ఎవరు అట్లా రాలేరు. ఫస్ట్ టైం అనమాట ఒక కస్టమరు నా దగ్గరకు. నేను ఇన్ని రోజుల నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నా కానీ కూడా ఏ కస్టమర్ ఇట్లా రాలేదు, ఇట్లా అడగలేదు అనమాట. ఇంత తక్కువ తక్కువకు మరీ తక్కువకు కుట్టుమని అడిగిన వాళ్ళైతే ఈలే. మరీ వాళ్ళకు సిచ్యువేషన్ బాగాలేదేమో, కొంచెం గరీబోలేమో అనుకుంటే అట్లా కాదు, మంచిగానే ఉంది ఆమె. చూడ్డానికి మనిషిని చూస్తే అర్థమైపోతుంది కదా మనకు, మంచిగా ఉంది. వాళ్ళు కొంచెం మనీ విషయంలో ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదు అన్నట్టుగా అయితే నాకు అనిపించింది. అట్లున్నా కానీ కూడా ఇంత మరీ టూ మచ్ ఇట్లా ఘోరంగా ఎట్లా అడుగుతారు వీళ్ళు అసలు అని నాకైతే పిచ్చిలేసింది అనమాట. ఇంకా ఆమె అట్లా అనేసరికి ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అయితే కొంచెం బాధ అనిపించింది అనమాట. కొంచెం అట్లా కాకుండా కొంచెం మెల్లగా చెప్ప ఉండాల్సిందేమో అన్నట్టుగానైతే బాధ అనిపించింది. కానీ ఇట్లాంటి కస్టమర్ వాళ్ళు వస్తే మాత్రం మనం ఇట్లా మాట్లాడక తప్పదు. ఎందుకు అంటే మరీ అంత తక్కువ కుట్టాలంటే కుట్టలేం కదా. ఓకేనా? Thank you for watching. Bye.